శ్రీమాత్రే నమః. మహాశక్తివంతమైన garbharakshambika అమ్మవారు సంతాన సమస్యలకి, వివాహ సమస్యలకి garbharakshambika అమ్మవారు వంశవృద్ధికారక కవచం మరియు అమ్మవారి యొక్క శక్తి కోసం భగవంతుడు అన్ని చోట్ల సర్వవ్యాప్తి అయి ఉన్నా కూడా కొన్ని స్థలాలలో కొన్ని రూపాలలో విశేషించి ఆయన అనుగ్రహము ప్రసరింపబడుతుంది. వీటినే పుణ్యక్షేత్రాలు అని అంటారు. ఇటువంటి వాటిలో ఎన్నో దివ్యమైన పుణ్యక్షేత్రాలు గల భూమి మన భారతదేశం. ఈ పుణ్యక్షేత్రాలలో ఒక్కొక్క స్థలం ఒక్కొక్క కారణానికి బాగా ప్రసిద్ధమయ్యాయి. ఇటువంటి వాటిలో garbharakshambika ఆలయం అనే పుణ్యక్షేత్రం ఒకటి. ఇక్కడ అమ్మవారు స్త్రీల యొక్క సంతాన సంబంధమైన సమస్యలను నివారించి చక్కని సంతాన ప్రాప్తి కటాక్షించేందుకు వెలిసిన తల్లి శ్రీ గర్భరక్షాంబికా సమేత శ్రీ ముల్లైవనాథర్ ఆలయం. ఇది ఒక అద్భుతమైన క్షేత్రం. ఈ ఆలయంలో ప్రధాన దేవత శ్రీ garbharakshambika అమ్మవారు మరియు శ్రీ ముల్లైవనాథర్. ఈ క్షేత్రం యొక్క పేరులోని క్షేత్ర మహిమ అవగతమవుతోంది. garbharakshambika అంటే గర్భములో ఉన్న శిశువు, ఆ గర్భం దాల్చిన తల్లిని కాపాడే అమ్మలగన్నయమ్మ చాలా పెద్దమ్మ పార్వతీమాతయే ఇక్కడ garbharakshambika అమ్మగా పిలువబడుతోంది. ఇక్కడ అమ్మవారు కేవలం గర్భం దాల్చిన వారికే కాకుండా సంతానము లేని దంపతులకు కూడా సత్సంతానము కటాక్షిస్తుంది. ఇదే క్షేత్రంలో అమ్మవారితో పాటుగా కొలువై ఉండి భక్తులను అనుగ్రహించే తండ్రి శంకరుడు శ్రీ ముల్లయ్యనాథర్ పిలువబడుతున్నాడు. అంటే తెలుగులో చెప్పాలంటే ముల్లేవనాథర్ అంటే మల్లికార్జున స్వామివారు. ఇక్కడ స్వామిని సేవిస్తే ఎటువంటి చర్మ వ్యాధులైనా నయమైపోతాయి. ఈ garbharakshambika ఆలయం తమిళనాడులోని tanjavur జిల్లాలో పాపనాశం తాలూకాలో tanjavurకు kumbakonamకి వెళ్లే దారిలో kumbakonam అనే ప్రసిద్ధ పట్టణానికి ఒక 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ క్షేత్రము గల ఊరిని అక్కడ తిరుక్కరూరుగా పిలుస్తారు. ఇక్కడ అమ్మవారు సుమారు 7 అడుగుల ఎత్తులో ఉండి చక్కని కంచిపట్టు చీర ధరించి సర్వాలంకార భూషితై మెరిసిపోతూ ఉంటుంది. అమ్మ చిరునవ్వులు చిందిస్తూ, రానాన్న నీకెందుకు బెంగ, నేనున్నాను కదా అని అభయం ఇచ్చినట్లుగా ఉంటుంది. అమ్మవారి యొక్క స్వరూపం ఇక్కడికి వచ్చే భక్తులకు అమ్మవారు ఒక విగ్రహం కాదు, అంతటా నిండి నిబిడీకృతమై ఉన్న అమ్మ సంతానమును కటాక్షించటానికి సాకార రూపం దాల్చి ఉన్న శ్రీమాత ఈ అమ్మ. ఎంతోమంది భక్తులు సత్సంతాన ప్రాప్తికై అమ్మను నమ్మి వస్తారు. ఎవరైనా తెలిసి కానీ తెలియక గాని ఈ క్షేత్రంలో అమ్మని దర్శించినచో వారికి కూడా తప్పక అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఇక్కడ ముల్లైవనాథర్ దగ్గర ఉన్న పరమేశ్వరుడు స్వయంభుగా వెలిసిన స్వామి శంకరుడు. స్వయంభుగా వెలిసిన 64 క్షేత్రాలలో ఇది ఒకటి. ఇక్కడ శివలింగము పుట్టమనుతో చేసినది. అందుచేత ఇక్కడ స్వామివారికి జలంతో అభిషేకం చెయ్యరు, కేవలం మల్లె నూనెతో అభిషేకం చేస్తారు. ఈ క్షేత్రం మాధవి క్షేత్రం అని కూడా అంటారు. మాధవి అంటే సంస్కృతంలో మల్లెలు. ఈ స్థల వృక్షం కూడా మల్లెతీగయే. ఈ ఆలయంలో మరొక ప్రత్యేకత ఏమిటంటే ప్రతి ఏటా తమిళాల్లో పాల్గొన మాసంలో పౌర్ణమి నాడు చంద్రకిరణాలు శివలింగం మీద పడతాయి. అది ఒక అద్భుత దృశ్యం. ఇక్కడ కర్పగ వినాయగర్ మరియు నందీశ్వరులు కూడా స్వయంభుగా వెలిశారు. ఈ ఆలయంలోనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి సన్నిధి కూడా ఉంది. ఈ ఆలయం కనీసం 1000 సంవత్సరాల క్రితం నుండి ఉన్నది. ఇక్కడ ఉన్న ఎత్తైన గోపురాలు, ప్రహరీలు చూస్తే తెలుస్తుంది. ఇక్కడ 9వ శతాబ్దంలో చోళరాజులు హయాంలో చెక్కిన శిలాఫలకాలు ఉన్నాయి. ఈ క్షేత్రం యొక్క మహిమను అప్పార్, సుందరార్ మరియు జ్ఞాన సంబంధర్ అనే ముగ్గురు ప్రఖ్యాత నాయనార్లు వారి పద్యములలో కీర్తించారు. వీటిని తమిళంలో పత్తిగం అంటారు. ఈ ఆలయం సందర్శనార్థం వస్తున్న ఈ ముగ్గురు నాయనార్లకు దారి కనపడకపోతే సాక్షాత్తు పరమశివుడే ఈ వీరికి ఈ ఆలయ దర్శనం చేయించారు. ఇక్కడ అమ్మవారు అయ్యవారు ఎందుకు వెలిశారు అంటే, పూర్వం ఇక్కడ నిద్రువ అనే ఒక మహర్షి ఆయన ధర్మపత్ని వేదికతో కలిసి ఒక ఆశ్రమంలో నివసించేవారు. వారు ఎప్పుడూ ఈశ్వరుని పూజిస్తూ విహిత కర్మలు ఆచరణ చేస్తూ ఆ దంపతులిద్దరూ ఆనందంగా కాలం గడిపేవారు. అయితే వారికి ఉన్న ఒకే ఒక్క సమస్య సంతానం కలగకపోవడం. సంతానము కొరకై ఈ దంపతులు అమ్మవారిని, తండ్రి శంకరుని విశేష ఆరాధన చేశారు. ఒక మంచి రోజు ఆ తల్లి గర్భం దాల్చింది. ఇలా గర్భం దాల్చిన తర్వాత ఆ ఒకరోజు నిద్రువ మహర్షి వరునికి కలుపుకోవడానికి బయటికి వెళతాడు. అప్పుడు వేదిక 3వ త్రైమాసికంలో ఉన్నది. కొద్ది రోజులలో ప్రసవం జరగాల్సి ఉంది. నిద్రువ మహర్షి బయటికి వెళ్లిన సమయంలో ఊర్ధ్వపాదుడు అనే మహర్షి ఆశ్రమానికి వచ్చాడు. అప్పటికే ఇంటి పనులతో అలసిపోయిన వేదిక విశ్రాంతి తీసుకుంటోంది. దాంతో వచ్చిన మహర్షికి అతిథి మర్యాదలు చేయలేదు అని ఆయన వచ్చారు అని తెలియలేదు. ఆగ్రహం చెందిన ఉద్వపాదుడు ఆమె గర్భం ధరించి ఉంది అని తెలియక ఆమెను శపిస్తారు. ఆయన శాప ఫలితంగా వేదిక ఒక వింత వ్యాధితో బాధపడటం మొదలవుతుంది. తత్ఫలితంగా ఆమె శరీరంలోని భాగాలే కాకుండా గర్భంలో ఉన్న శిశువు కూడా తినివేయబడం మొదలు పెడుతుంది. వెంటనే ఆమె ఎంతో ఆర్తితో బాధపడుతూ సర్వమంగళ స్వరూపమైన పార్వతీమాతను ప్రార్థిస్తుంది. అవ్యాజ కరుణామూర్తి అయిన అమ్మవారు వెంటనే ఆ ఎంతో ఆర్తితో బాధపడుతూ సర్వమంగళ స్వరూపమైన ఆ పార్వతీమాతను ప్రార్థించింది. అవ్యాజ కరుణామూర్తి అయిన అమ్మవారు వెంటనే ప్రత్యక్షమై ఆ గర్భస్థ పిండమును ఒక పవిత్రమైన కుండలో ఉంచి రక్షిస్తుంది. ఈ విధంగా రక్షింపబడిన శిశువు ఆ కుండలో పెరిగి చక్కని మగపిల్లవాడు పుడతాడు. వాడికి నైద్రువన్ అని పేరు పెడతారు. అప్పుడే పుట్టిన ఈ శిశువుకి కామధేనువు తన పాలిచ్చి ఆకలి తీరుస్తుంది. ఈలోగా ఆశ్రమం చేరుకున్న నిద్రువ మహర్షి విషయం తెలుసుకొని ఎంతో సంతోషించి శివపార్వతులను ఇక్కడే ఉండి రాబోయే తరాలలో కూడా మిమ్మల్ని ఆశ్రయించి వాళ్ళకి గర్భరక్ష కలుగ చేయమని ప్రార్థిస్తారు. మహర్షి చేసిన ప్రార్థనకి సంతసించి అమ్మవారు మరియు అయ్యవారు ఈ క్షేత్రంలోనే గర్భరక్షాంబిక ముల్లైనాథర్గా కొలువున్నారు. ఇప్పటికీ అమ్మ అనుగ్రహంతో ఈ క్షేత్రమును దర్శించిన గర్భిణీ స్త్రీలకు ఎంతో చక్కగా ప్రసవం అయ్యి మంచి పిల్లలు పుడతారు. ఇక్కడ అమ్మను సేవిస్తే ఇంకా పిల్లలు లేని వారికి గర్భం దాల్చడం జరుగుతుంది. గర్భం దాల్చిన వారికి చక్కని ప్రసవం అవుతుంది. పెళ్లి కాని ఆడపిల్లలు ఇక్కడ అమ్మని ప్రార్థిస్తే వెంటనే మంచి వ్యక్తితో వివాహమయ్యి సత్సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఈ క్షేత్రంలో ఉన్న ఊరిలో ఇప్పటి వరకు ఎప్పుడూ ఎవరికీ గర్భస్రావాలు కావడం, పిల్లలు కలగలేకపోవడం అనే సమస్య లేదు. మన దేశము నుండి వేరే దేశాల నుండి ఎక్కడెక్కడి నుంచో దంపతులు వచ్చి ఇక్కడ అమ్మవారి ఆశీస్సులు పొంది వెళతారు. ఇప్పుడు అమ్మవారి యొక్క పూజా విధానాన్ని తెలుసుకుందాము. మొదలు మనం గుడికి రాగానే అక్కడ కోనేరులో స్నానం చేసే వీలు ఉంటే స్నానం చేయొచ్చు. మేము వెళ్ళినప్పుడు కోనేరుని క్లోజ్ చేశారు. గుడికి ఎంట్రన్స్లోనే అక్కడ చాలా టెంపుల్కి ఆపోజిట్లోనే వాళ్ళ దగ్గర బుట్టలు, సామాగ్రి అన్నీ ఇస్తారు. అక్కడ తీసుకోవచ్చు. లేదు అనుకుంటే అక్కడ ఆఫీస్ ఉంటుంది, టెంపుల్లో ఆఫీసు. 7 తర్వాత మాత్రమే ఓపెన్ చేస్తారు టెంపుల్. ఒక 15 మినిట్స్ మేము 7 కన్నా ముందు వెళ్ళటం జరిగింది. 7:15, 7:20కి అట్లా టెంపుల్ ఓపెన్ చేస్తారు. టెంపుల్లో అక్కడ టికెట్ ఇస్తారు. అమ్మవారి పూజ అని అంటే, సంతానానికి పూజ అంటే టికెట్ ఇస్తారు. ఆ టికెట్ తీసుకుంటే ఆ టికెట్ మీద అన్ని సామాన్లు విడిగా వెళ్ళి మనం కొనుక్కొచ్చుకోవాలి. అక్కడ అమ్మవారు గర్భగుడిలో అమ్మవారికి ముందు గడప ఒకటి ఉంటుంది. అక్కడ కూర్చోబెట్టి అమ్మవారి దగ్గర పూజ చేస్తారు. పూజ చేయించి అమ్మవారికి అక్కడ గడప మీద నెయ్యి ఇంకా కొన్ని ద్రవ్యాలతో పూజ చేయించి ఆ ద్రవ్యాన్ని, నెయ్యిని, ఆవు నెయ్యిని డబ్బాలో మళ్ళీ స్టోర్ చేసి ఇస్తారు మనకి. అది 48 రోజుల పాటు రాత్రిపూట అన్నంలో కలుపుకొని, దానికి కొంచెం మనం నెయ్యి కూడా కలుపుకొని, ఆవు నెయ్యిని కలుపుకొని 48 రోజుల పాటు అన్నంలో తీసుకోవాలి మొదటి ముద్దలో. అలా తర్వాత బయట ఉన్నప్పుడు నెయ్యిని తీసుకోకూడదు, అమ్మవారిని నెయ్యి కాబట్టి. బయట ఉన్న 4 రోజులు ఆపి 5వ రోజు నుంచి తీసుకోవచ్చు. ఇద్దరు భార్యాభర్త ఇద్దరు మాత్రమే తీసుకోవాలి. యథావిధిగా అమ్మవారిని శక్తి కొలది పూజ చేసుకొని ఆ 48 రోజులు అమ్మవారిని తలుచుకుంటూ గర్భరక్షాంబిక అమ్మవారి స్తోత్రాన్ని చేసుకుంటూ మంచిగా అమ్మవారి దయతో ఒకవేళ గర్భం దాలిస్తే ప్రసవం అయిన తర్వాత 6 నెలలకో 8 నెలలకో బాబో పాపో పుడితే అక్కడ వెండి ఉయ్యాల బంగారు ఉయ్యాల ఉంటుంది. వెండి ఉయ్యాలకి 2000, బంగారు ఉయ్యాలకి 4000 అమౌంట్ ఉంటుంది. ఎగ్జాక్ట్గా అలాగే రేట్లు ఉండాలని లేదు. అక్కడ నేను ఫస్ట్ వీడియో స్టార్టింగ్లో ఇమేజ్ అయితే పెట్టాను, అందులో ఒకసారి చెక్ చేసుకోండి. అక్కడ అమ్మవారి దగ్గర ఉయ్యాలలో ఒకసారి బాబునో పాపనో పడుకోబెడతారు. ఇక అక్కడతో పూర్తి అయిపోతుంది అన్నమాట. ఇవి గర్భరక్షాంబిక అమ్మవారి విశేషాలు.